And let us turn to Second Chronicles,
రెండవ దినవృత్తాంతాలు చూద్దాము.
twenty-sixth chapter.
ఇరవై ఆరవ అధ్యాయము.
Here we see a King Uzziah.
ఇక్కడ ఉజ్జియా అనే రాజును గురించి చూస్తున్నాము.
In his time there was a man of God, Zechariah,
అతని సమయంలో దైవ సేవకుడిగా జకరియా ఉన్నాడు.
always giving him counsels
అన్ని వేళలా ఇతను ఆ రాజుకు సలహాలు ఇస్తూ ఉన్నాడు.
and praying for him, praying for the kingdom,
అతని కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ రాజ్యం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు.
praying for the people,
ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాడు.
praying for the safety of the country.
ఆ దేశము రక్షణ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు.
It's a good thing to have a good servant of God.
ఒక మంచి దైవజనుడును కలిగి ఉండుట అనేది ఎంతో మంచి విషయము.
And because of his counsels,
అతని సలహాలను, ఆలోచనలను బట్టి
and God was blessing that country, blessing the people of God.
ఆ దేవుడు దేవుని ప్రజలైన ఈ ఇశ్రాయేలీని, ఈ యూదావారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
By that, nation was blessed.
అందును బట్టి ఆ దేశం ఆశీర్వదింపబడింది.
Let us see the fourth verse.
నాలుగో వచనం చూద్దాము. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను.
And that king also had a good father.
మరి ఈ ఉజ్జియా రాజు కూడా ఒక మంచి తండ్రి ఉన్నాడు.
Because of that good father,
ఆ తండ్రి మంచివాడు గనక
his father life was an example to this man.
ఆ తండ్రి ఈ రాజుకు ఒక మాదిరిగా ఉన్నాడు.
Right side, Zechariah, left side, his father.
కుడివైపున జకరియా ఉన్నాడు, ఎడమవైపున తన తండ్రి ఉన్నాడు.
Why the nation was prosperous at his time?
ఎందుకు ఆ దేశం అనేది అతని సమయంలో వర్ధిల్లుతూ వచ్చింది?
That he forgot.
ఆ విషయాన్ని అతడు మర్చిపోయాడు.
And also we see there was a mighty army.
అదే రీతిగా ఎంతో గొప్ప రక్షణ వ్యవస్థ, సైనిక వ్యవస్థ ఉంది, సైన్యము కలిగి ఉన్నాడు అతను.
Many, many, many plus points were there.
ఎన్నో ఎన్నో మంచి విషయాలు ఆ సమయంలో అతని రాజ్యంలో ఉన్నవి.
Because of that, God blessed the king and also nation.
దేవుడు ఆ రాజును, ఆ రాజ్యమును ఆశీర్వదించాడు.
He forgot that point.
అయితే ఆ విషయాన్ని ఈ రాజు మర్చిపోయాడు.
When God blessed him,
దేవుడు అతన్ని ఆశీర్వదించినప్పుడు
he forgot and he became proud.
అతను దేవుణ్ణి మర్చిపోయి గర్విష్ఠుడిగా మారాడు.
He, when he became strong,
అతను స్థిరపడి బలపడిన తర్వాత
he became proud.
అతను గర్విష్ఠుడయ్యాడు.
sixteenth verse, sixteenth verse, yeah.
పదహారో వచనము. అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను.
After God strengthened him,
దేవుడు అతన్ని బలపరుచుకున్న తర్వాత, స్థిరపరిచి ఆశీర్వదించిన తర్వాత అతడు గర్విష్ఠుడిగా మారాడు.
after God blessed him, he became proud. That was his downfall.
అదే అతని ఓడిపోవడానికి ఆరంభము.
You do not know your prosperity will be a dangerous thing to you.
నీ యొక్క సమృద్ధి అనేది నీకెంతో ప్రమాదము అన్న విషయం నువ్వు గ్రహించట్లేదు.
You are blind.
నువ్వు గ్రుడ్డి వ్యక్తివి.
You always say, God has blessed me, God has blessed me like this, God has given me that, this and that.
అన్ని వేళలా దేవుడు నాకు ఇది ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఎంతో ఆశీర్వదించాడు అని మాత్రమే చెప్తూ ఉన్నావు.
Why, why are you talking like that?
ఎందుకు అలాగా మాట్లాడుతూ ఉన్నావు?
Because you lost your light.
నీ వెలుగును నువ్వు కోల్పోయావు గనక.
God is a light,
దేవుడు వెలుగై ఉన్నాడు.
not the outside light.
ఇదేమి బయట కనిపిస్తున్న వెలుగు కాదు, అంతరంగంలో ఉన్న వెలుగు.
Inside light. God is light.
దేవుడు వెలుగై ఉన్నాడు.
He gives you light in your heart.
ఆయన నీ హృదయంలో వెలుగునిస్తాడు.
He shows you how your heart is.
నీ హృదయం ఎలాగుంది అని నీకు చూపిస్తాడు.
Whenever you go into the presence of God,
దేవుని సన్నిధికి నువ్వు వెళ్ళినప్పుడల్లా
with that light you search your heart.
ఆ వెలుగు సహాయంతో నీ హృదయాన్ని నువ్వు పరీక్షించుకో.
But David was very, very careful.
అయితే దావీదు ఎంతో జాగ్రత్తగా ఉన్నాడు.
He always applauded God only.
అన్ని వేళలా అతడు దేవుణ్ణి మాత్రమే స్తుతించేవాడు, కొనియాడేవాడు.
He, he praised, he praised God always.
అన్ని వేళలా దేవుణ్ణి కొనియాడేవాడు.
And Paul also was had light in his heart.
పౌలు కూడా తన అంతరంగంలో వెలుగు కలిగి ఉన్నాడు.
Yeah, he wanted to give that light to other people.
ఆ వెలుగును అతడు ఇతరులకును ఇవ్వాలి అనుకున్నాడు.
And Jesus also, he is the light of the world.
యేసుక్రీస్తు లోకమునకు వెలుగై ఉన్నారు.
He was giving light to the scribes, Pharisees, and Sadducees.
ఆయన శాస్త్రులకు, పరిసయ్యులకు, సద్దుకయులకు తన వెలుగును పంచాలి అనే ఆశతో ఉన్నారు.
He always used to say, Woe unto you, Pharisees.
అన్ని వేళలా అతడు పరిసయ్యులారా మీకు శ్రమ అని చెప్తూ వచ్చాడు.
Yeah, he was showing the places where there was darkness in their lives.
వారి హృదయం లోపల ఎక్కడ చీకటి ఉందో అది చూపిస్తూ వచ్చాడు.
They were with self-righteousness.
వారు స్వనీతితో నింపబడ్డ ప్రజలు.
They always attending on good things to do and others to see their good things.
అన్ని వేళలా వారు మంచి కార్యాలు చేస్తూ ఆ వారు చేసే కార్యాలు ఇతరులు చూడాలి అని ఆశపడ్డారు.
Once he said, Ye are the sepulchres,
ఒక మార ఆయన సెలవిచ్చారు, మీరు కేవలం సమాధుల వలె ఉన్నారు,
whitewashed sepulchres,
సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు.
always showing a great thing to others.
అన్ని వేళలా గొప్ప వాటిని చూపించాలి అనుకునే విషయం.
Uh, they are adorning the sepulchres of prophets also.
ప్రవక్తల సమాధులను వారు అలంకరిస్తూ వచ్చారు.
Yeah, their mind was on the sepulchres.
వారి మనసు ఆ సమాధుల మీద ఉంది.
Uh, their mind was outside the man and outside of their heart.
కేవలం వారి దృష్టి అంతా ఒక వ్యక్తి యొక్క బాహ్య రూపము, వారి హృదయము బయట విషయాలపైనే ఉంది.
But when people look at them,
ప్రజలు వారిని చూసినప్పుడు
they wanted people to think that they're so pious people.
ప్రజలు వారిని చూసి ఎంతో భక్తిపరులు అనుకోవాలి అని ఆశపడ్డారు.
A nice pious dress,
ఎంతో భక్తిపరమైన మంచి వస్త్రధారణ, బాహ్య స్వభావము, అంతేగాని అది లోపల కాదు.
Outward nature, out, but not inside. But Jesus said, what is the use of washing outside?
అందుకే యేసుక్రీస్తు వారితో చెప్తూ ఉన్నారు, వెలుపల శుద్ధిపరచి ప్రయోజనం ఏంటి?
Yeah, you must wash the bowl inside also.
మీరు గిన్నెను, పాత్రను లోపల శుభ్రం చేయాలి.
Proverbs thirtieth chapter
సామెతలు ముప్పై అధ్యాయము
and verse eight.
ఎనిమిదో వచనము,
Remove far from me vanity,
వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరముగా నుంచుము.
vanity and lies.
వ్యర్థత్వము, అబద్ధములు,
Give me neither poverty nor riches.
పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము.
It's enough you give me sufficient food.
తగినంత ఆహారం మాత్రం నాకు దయచేయము.
Convenient for me, that's all.
నాకు సరిపడిన ఆహారం, తగినంత ఆహారం, మరి ఇంకేది వద్దు నాకు.
I don't want anything. Many of people, when money comes,
చాలామంది ధనము రాగానే
immediately you get gold, silver, and any article and so on.
వెంటనే మీరు బంగారము, వెండి లేదా ఇంకేయో వస్తువులను తీసుకుంటా ఉంటారు,
You want to buy some land,
లేదా కొంత స్థలము కొనాలి.
that's all. You want to become greater and greater.
అంతే మీరు చేసేది. ఇంకా ఇంకా గొప్పవారు కావాలి అనుకుంటారు.
Yeah, you, mu-, uh, you want that people must think you are a great person.
మీరు గొప్ప వ్యక్తి అని ప్రజలు తలంచాలనుకుంటారు.
The devil's thought.
అది కేవలం సాతాను తలంపు.
Others must think that you are a great man.
ఇతరులు మిమ్మల్ని గొప్ప వ్యక్తి అనుకోవాలి,
But actually you are not a great man.
కానీ నిజానికి నువ్వు గొప్పవాడవు కాదు.
If you get some money, immediately the devil enters into you.
నీకు కొంత ధనం వస్తే వెంటనే సాతాను నీలోనికి ప్రవేశిస్తాడు.
Lazarus was not a rich man.
లాజరు ధనవంతుడు కాదు,
He was lying at the gate of that rich man.
అతడు ధనవంతుని ద్వారము ఎదుట ఉన్నాడు.
That rich man always wanted to have some possessions and parties and enjoying himself.
ధనవంతుడు అన్ని వేళలా అవి ఇవి కలిగి ఉండాలి, సంపాదనలు, అదే రీతిగా విందులు, వాటన్నిటితో ఉన్నాడు.
His attention is, his attention is nice clothing,
అతని దృష్టి అంతా కూడా మంచి వస్త్రధారణ పైన, మంచి ఆహారం తీసుకోవడం,
nice eating, enjoying, enjoying himself
తన్ను తాను సంతోషపరచుకోవడము, తన సొంత సహోదరులతో కలిసి సంతోషించడం.
with his own brothers. When, when money comes to you,
ధనము నీకు వచ్చినప్పుడు నీ బంధువులు వస్తారు, నీ సహోదరులు వస్తారు,
your relatives come, your brothers come, your, all your near and dear will be always with you, around you,
నీ ప్రియులైన వారందరూ కూడా నీ చుట్టూ ఉంటారు.
always praising you, praising, praising you.
అన్ని వేళలా నిన్ను పొగుడుతూనే ఉంటారు.
You are a great man.
నువ్వు గొప్పవాడవు, నువ్వు ఏదైనా చేయగలవు, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు.
You can do anything. God has blessed you. With these words, they flatter him
ఆ రీతిగా మాటలతో వారిని పొగుడుతూ ఉంటారు.
and send him to hellfire.
అలాగ పొగిడి వారిని నరకంలోనికి పడవేస్తారు.
Nobody was there to care for Lazarus and also nothing to praise Lazarus.
మరి లాజరును చూసుకోవడానికి కానీ అతనికి ఏదీ లేదు, ఏ పొగడ్త ఏది లేదు.
Yeah, it is very dangerous to have money.
ధనము కలిగి ఉండటం అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి.
If, if you don't have money, you will always be in the presence of God.
నీకు ధనము లేకపోతే నీవు అన్ని వేళలా దేవుని సన్నిధిలోనే ఉంటావు.
If there is money, some people will come, give us money for usury.
ఒకవేళ ధనం ఉంటే మాకు వడ్డీకి ధనమునివ్వండి అని
That man will deceive you
ఆ వ్యక్తి నిన్ను మోసగిస్తాడు.
and you will be cursing him.
నీవు అతన్ని శపిస్తూ ఉంటావు.
That's how you will be losing the light.
ఆ రీతిగా నువ్వు వెలుగును కోల్పోతావు.
You will be in the darkness.
నువ్వు చీకట్లో ఉంటావు.
You don't read the Word of God.
దేవుని వాక్యము నువ్వు చదవవు.
You don't study the Word of God.
దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానించవు.
You don't have time to pray.
ప్రార్థించడానికి నీకు సమయం ఉండదు.
A Christian must have time to pray.
ఒక క్రైస్తవుడు ప్రార్థించడానికి సమయం కలిగి ఉండాలి.
If you lose the spirit of prayer,
నీవు ప్రార్థనాత్మను కోల్పోతే
you are in utter darkness.
నీవు ఎంతో అగాధమైన చీకట్లో ఉన్నావు.
You don't read the Word of God.
దేవుని వాక్యం చదవవు, వాక్యం అర్థం చేసుకోవు, దేవుని వాక్యం ధ్యానించవు.
You don't understand the Word of God. You don't meditate the Word of God. That's why you don't have the spirit of prayer also.
అందునిమిత్తమే ప్రార్థనాత్మ కూడా నీకుండదు.
You don't be with the people of praying people. You don't be among the praying people.
ప్రార్థించే ప్రార్థన సమూహముతో నువ్వు ఉండలేవు.
Your friends are not God's people.
నీ స్నేహితులు దైవికమైన వారు కాదు,
Your friends are drunkards.
కేవలం వారు త్రాగుబోతులు.
Your friends are vagabonds.
నీ స్నేహితులు దేశదిమ్మరులుగా ఉంటారు.
Yeah, then those people you have become your friends.
అలాంటి వారు నీకు స్నేహితులుగా మారారు.
You search your heart.
నీ హృదయాన్ని పరీక్షించుకో.
You don't be puffed up when people praise you.
కనుక ప్రజలు నిన్ను ప్రశంసించినప్పుడు నువ్వు ఉప్పొంగిపోకు.
Jesus said, it's hard for rich people to enter into heaven.
యేసుక్రీస్తు సెలవిచ్చారు, ధనవంతులైన వారు ఆయన రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము.
Even a camel can get into the eye of the needle.
ఒంటె సూది బెజ్జములో దూరుట అనేది అది సాధ్యమే కానీ
You cannot be in balance if there is money
నీ దగ్గర ధనం ఉంటే నువ్వు సమతలంగా ఉండలేవు.
because of your heart condition.
నీ హృదయ పరిస్థితిని బట్టి ఉండలేవు.
Immediately, you'll call for people for feast
వెంటనే నీవు ఎవరినో ఒకరిని విందుకు పిలిచేస్తూ ఉంటావు.
and all the expenses you will spend on them
అవన్నింటికి కూడా ఖర్చు భరిస్తూ ఉంటావు.
and give them so many gifts also.
వారికి ఎన్నో బహుమానాలు ఇస్తూ ఉంటావు.
With that, they flatter you.
అందును బట్టి వారు నిన్నెంతో పొగుడుతారు.
You don't have any light in your heart.
నీ హృదయంలో ఏ వెలుగు లేనే లేదు.
When there is poverty,
బీదరికం ఉన్నప్పుడు
Some people, they are discouraged and go down and down in spirit
పేదరికము అనుభవిస్తున్నప్పుడు కొంతమంది ఎంతగానో నిరుత్సాహపడి క్రిందికి పడిపోతూ ఉంటారు,
and crucify Christ.
సిలువ వేస్తూ ఉంటారు యేసును.
They will even use to, well, they will go for robbing and thieving.
దొంగతనాలకు లేదా మోసాలకు వెళ్తూ ఉంటారు.
Yeah, if there is any time, they will uh, give some bribe to get any good job.
ఏదైనా ఏదైనా ఒకవేళ కొంత అవకాశం ఉంటే లంచం ఇచ్చైనా మంచి అవకాశాల్ని, ఉద్యోగాన్ని పొందుకోవడానికి చూస్తారు.
Even God can use your poverty also.
కానీ దేవుడు నీ యొక్క ఆ పేదరిక స్థితిని కూడా ఉపయోగించగలడు.
See Lazarus, he was a poor man.
ఇక్కడ చూసినట్టయితే లాజరు బీదవాడు,
His name was Lazarus.
అతని పేరు లాజరు.
We don't know the name of rich man.
కానీ ఆ ధనవంతుడి పేరేంటో మనకు తెలీదు.
But there is value in the uh, kingdom of God for Lazarus.
అయితే దేవుని రాజ్యంలో ఈ బీదవాడైన లాజరుకు ఎంతో విలువ ఉన్నది.
He was speaking to the people silently.
అతడు అక్కడున్న ప్రజలతో మౌనంగా మాట్లాడుతూ వచ్చాడు లాజరు.
Yeah, he did not want anything from other things from rich man.
ఆ ధనవంతుడిని యొద్ద నుండి ఏదో కావాలి అని లాజరు కోరలేదు.